చల్ల చల్లగా వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా బజ్జీలు చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది.
ఇంట్లో మీ పిల్లలు ఆకుకూరలు తినట్లేదా? అయితే ఇలా ట్రై చేయండి. ఇలా బజ్జీలు అయితే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. కానీ ఆకుకూరతోని ఇలా బజ్జీలు చేసి పెట్టేసినామంటే చాలా చాలా బాగా టేస్టీగా, అలాగే పిల్లలు కంప్లీట్గా అది తోటకూరతోని.
2 కప్పుల శనగపిండి తీసుకొని ఒక బౌల్లోకి జల్లించి పెట్టేసుకున్న శనగపిండి, అలాగే సరిపడా కారము, సాల్ట్, ధనియాల పొడి, కొంచెం పసుపు, అలాగే వాము కూడా వేసేసుకొని వాటర్ పోసేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు తగినంత సోలా పొడి కూడా వేసేసి బాగా ఇలా బీట్ చేయాలి పిండిని. ఇప్పుడు ఒక తోటకూర కట్టను తీసుకొని నీట్గా కట్ చేసుకొని కడిగేసి అలా జాలి గిన్నెలో పోసి పెట్టుకుంటే వాటర్ అలా దిగిపోతుంది. అలాగే పొడుగు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, తోటకూర వేసి కలిపి ఇలా బజ్జీలుగా వేసేసుకోవడమే. ఒక 5 నిమిషాలు తడిపినాక పక్కన పెట్టేసుకొని ఇలా బజ్జీలు వేసేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. తోటకూర బజ్జీలు రెడీ.